హలో అండి అందరికీ, welcome back to my channel. ఇంకా చూడండి వైషు మర్లి వెళ్ళి వ్లాగ్ అనమాట. ఇంకా 5 రోజుల పెళ్ళి, మర్లి వెళ్ళితో ఇంకా 5 రోజుల పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా సందడే సందడి అన్నట్లు ఉంటుంది. మళ్ళీ వెళ్ళి అంటే ఇంకా ఫుల్ సందడి కదా. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళైతే అక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే దిగారు. మేమైతే వెళ్తున్నాం వాళ్ళ దగ్గరికి. ఇంకా ఇంటి దగ్గరికి అయితే తీసుకురారు కదా, గుళ్ళో దింపి, గుళ్ళో కానీ ఎక్కడొక చోట దించి వాళ్ళని రెడీ చేసి దండలు మార్పించి ఇంకా మళ్ళీ సందడి చేసుకుంటే ఇంటికైతే తీసుకొస్తారు. డైరెక్ట్ ఇంటికైతే పిలుచుకొని రారు, ఇంకా అందరికీ తెలిసిందే. ఇంకా మేమైతే అక్కడికైతే వచ్చేసామన్నమాట. చీర దండలు అవన్నీ తీసుకొని వచ్చేసాం కదా. ఇంకా ఇప్పుడైతే వాళ్ళకి ఆమె ఇంకా వాళ్ళ రిలేటివ్ ఉంటుంది కదా, బొట్టు పెట్టి బట్టలు అయితే అందిస్తారు చేతులకి. ఇంకా వాళ్ళు తీసుకొని పోయి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి దండలు మార్చుకొని ఇంకా సందడి చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. డీజే కొట్టు డీజే అనుకుంటూ ఇంకా సందడే సందడి అన్నట్టు సరదా. మళ్ళీ వెళ్ళంటే ఇంకా అందరికీ తెలిసిందే, ఫుల్ సందడి చేసుకుంటూ తీసుకొస్తారు కదా ఇంటికి. ఇంకా బట్టలు అయితే చేతికి ఇచ్చింది కదా, ఇంకా మార్చుకోవడానికి రూమ్స్ అయితే ఇచ్చారు, అక్కడ పైకి వెళ్ళాలన్నమాట. ఇంకా మేమైతే వైష్ణవికి శారీ కట్టేయడానికి వెళ్ళింటే మా పిల్లలు పెళ్ళికొడుకు దగ్గర ఉన్నారు. ఇంకా ఎంగేజ్మెంట్ అయ్యే దగ్గర నుంచి కొంచెం దగ్గర అయ్యారు, తనకి బాగా మాట్లాడతారన్నమాట, క్లోజు, అందుకు వాళ్ళ దగ్గర ఉండిపోయారు. ఇంకా రెడీ వచ్చిన తర్వాత భోజనాలు అయితే చేస్తున్నాం చూడండి. ఇంకా ఇందులోకైతే మష్రూమ్ బిర్యానీ, పెరుగు రైతా, ఆలు కర్రీ, గోంగూర పచ్చడి అవి అయితే చేశారు, దాల్చా అవి. ఇంకా తిన్న తర్వాత వీళ్ళైతే దండలు మార్చుకుంటే ఇంకా వెళ్ళడమే, ఇంకా లేట్ చేయకుండా. ఇంకా లేట్ అవుతుంది అనేసి అంటున్నారు, అందుకే దబదబా తినేసి ఇంకా బయలుదేరాలనేసి వీళ్ళిద్దరికైతే దండలు అయితే మార్చుకుంటున్నారు చూడండి. ఇంకా 2-3 3 టైమ్స్ మార్చుకుంటారు కదా దండలు. పెళ్లి కూతురు చేసేటప్పుడు ఒకటి, ఆడ మెరమానికి ఒకటి, మళ్ళీ పెళ్లి రోజు, మళ్ళీ మళ్ళీ పెళ్లి రోజు, 4 టైమ్స్ ఏమో దండలు అయితే మార్చుకుంటారు. ఇక్కడ ఉంది సునీతక్క బుడ్డక్క. ఇక అయిపోయింది, అంతా రెడీ చేసి వచ్చేసాము. ఇంకా రోడ్డు మీదకి సందడి చేసుకుంటాం. ఇంకా దీపాలతో స్టార్ట్ చేశారు ముందు చిచ్చుబుడ్డితో. ఇంకా డ్యాన్సులు వేస్తున్నారు నాయన, ఒకరి తర్వాత ఒకరు. డీజే ముందుంది, మధ్యలో డ్యాన్స్ చేస్తున్నారు, వెనుక పెళ్లి కూతురు వాళ్ళు ఉన్నారు చూడండి. ఇంకా బండి కదులుతూ ఉంటే బండి అంపడే పోతూ ఉన్నాం అందరం. ఇంక ఇక్కడ వీళ్ళంతా వచ్చారు చూడడానికి, ఇంటి పక్కల వాళ్ళు, రిలేటివ్స్ మొత్తము. ఇంకా డీజే కొట్టు డీజే, ఇది ఏం పాట, ఏం పాట అక్క డ్యాన్స్ చేసినది? ఇంకా డ్యాన్స్ చేసుకుంటా వెళ్తూ ఉన్నారు అన్నమాట. పాట అయితే నాకైతే గుర్తులేదు. ఇంకొకరి తర్వాత ఒకరు ఇంకా వదిలేదేలే తగ్గేదేలే అంటూ డ్యాన్స్ అయితే వేసుకుంటా ఉన్నారు చూడండి. ఇంకా ఆ సందడి చూసుకుంటూ మనకు కూడా టైం కనపడదు అనమాట. ఇది ఏం పాటనో అబ్బా,
వాళ్ళ మామగా నచ్చినాడు.
వాళ్ళ మామ కూడా వేస్తున్నాడు ఇక్కడైతే డ్యాన్స్. ఇంకా వైష్ణవి అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెరిగిందనమాట. ఇంకా వాళ్ళ మామ, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ తమ్ముడు అందరు కలిసి బాగా చేశారనమాట పెళ్ళి. వాళ్ళ మామ ఒక కూతురికి చేసినట్టయితే పెళ్ళి అయితే బాగా జరిపించాడు మేనమామ. ఈ కాలం ఎవరు చేస్తున్నారండి బాబు, మేనమామ గారు పెళ్ళి చదివించి పెంచి పెద్ద చేసి పెళ్ళి అయితే చేస్తున్నాడు బాగా, ఒక కూతురులాగా సాగనంపాడు అనమాట అత్తారింటికి. చూడండి ఇంకా ఫుల్ ఎంజాయ్, అందరు చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా సందడి చేసి చేసి అలసిపోయారు అందరు. డ్యాన్సులు అయితే వేస్తూనే ఉన్నారు ఒకరి తర్వాత ఒకరు.
ఇక్కడ చూడండి, బుడ్డక్క ముందర ఉంది, నేను అందరం కలిసి మేము క్లోజ్ అనమాట వైష్ణవితో పాటు చెప్పాను కదా మీకు.
అదావా.
ఇంకా అమ్మ కూడా వచ్చేసింది, వైష్ణవి వాళ్ళ అమ్మమ్మ డ్యాన్స్ చేస్తుంది. ఇక మనమరాలు పెళ్లి సందడిలో ఇక ఆనందంతో ఒక 2 స్టెప్పులు వేసింది అనమాట. ఏ డ్యాన్స్ అబ్బా ఇది? ఓ శరాములమ్మ, ఓ ఓ శరాములమ్మ ఆ పాటకి డ్యాన్స్ అయితే వేసింది.
హుషారమ్మ.
వాళ్ళ మామ కూడా వేస్తాడు, చూస్తారు చూడండి, చూపిస్తాను మీకు. వాళ్ళ మామ రాను బొంబాయికి రాను ఆ పాటకి ఇద్దరు కలిసి వేసారంటే అందరు వేస్తున్నారులే, కానీ సంతోషంతో వాళ్ళిద్దరు కూడా వేసారనమాట. ఇంకా మనమరాలు మేనకోడలు పెళ్లి సందడిలు అనేసి ఇద్దరు కలిసి వేశారు, బాగానే వేశారు. కానీ మంది అడ్డం ఉన్నారు వీడియో తీయడానికి. నేను ముందే పొట్టిదాన్ని, నాకు ఫోను పైకి అందదనమాట, అందుకే కొంచెం వీడియో తీశాను, ఏమనుకోవద్దండి. చూడండి ఇక్కడ ఇద్దరు వాళ్ళ మామ చూపిస్తాను మీకు. అవ్వ పాపం భయపడుతుంది అందరు చుట్టుకునేసరికి. రాను ఆ పాటకేసి బొంబాయికి రాను ఆ పాటకి. అది అక్కడ ఎల్లో కలర్ డ్రెస్సులు ఉన్నది వాళ్ళ మామయ్య అనమాట, మేనమామ. ఇంక ఈమె వచ్చేసి అమ్మమ్మ. అది ఇక్కడ ఉన్నాడు కదా ఎల్లో డ్రెస్ తిని అనమాట వాళ్ళ మామయ్య. వీణ ఒక్క కూతురికి చేసినట్టు చేశాడు, పెళ్ళి బాగా జరిపించాడు అనమాట. ఇంకా అంత సందడి అంతా అయిపోయినాక ఇంటికైతే వచ్చేసారు. ఇంకా వైష్ణవికి అయితే తమ్ముడు ఉన్నాడు అనమాట. ఇంకా బావకి అక్కగారికి కాళ్ళు కడిగి ఇప్పుడు ఇంట్లోకి ఆహ్వానించాలి. ఆహ్వానించేటప్పుడు ఉందిరా నాయన సందడి, డబ్బులు ఇప్పించుకో అది ఇప్పించుకో అంటూ ఆట పట్టిస్తున్నారు. ఇంక ఇప్పుడే గుంజు వారి దగ్గర గుంజాలని చెప్తున్నారు అనమాట. అక్క ఏమిస్తుంది అడుగు, బావ ఏమిస్తాడు అడుగు, తక్కువ ఇస్తే తీసుకాకు అని ఆట పట్టిస్తున్నారు అనమాట. చూడండి ఇక్కడ కాళ్ళు అయితే కడుగుతున్నాడు అనమాట. అక్కకి బావగారికి కడిగి కాళ్ళు ఇంట్లోకి అయితే ఇంకా పిలుచుకొని వెళ్తారు. తక్కువ ఇస్తే తీసుకోకూడదు, డబ్బులు ఎక్కువ గుంజాల, ఇప్పుడే మళ్ళీ దొరకరు అని అంటున్నారు. డబ్బులు ఇస్తుంటే తీసుకోవడంలో తక్కువ అవుతాయి మాకు అనేసి చూడండి. ఇంకా లాస్ట్కి సతాయడం ఎందుకు, ఇలా లేట్ అయింది ఇప్పటికే అనేసి ఇంకా ఇచ్చిన కాడికి వాడిని తీసుకొని వెళ్ళిపోయారు.
ఆయన కొండ మీది హరికృష్ణ వచ్చాము.
ఇక్కడ పేరు చెప్తుందమ్మా వైష్ణవి. గోలగోల ఉంది, నేను అందుకే వీడియో స్కిప్ చేశాను, సౌండ్ కూడా అంతా గోలగోల అందరు అరుస్తున్నారు అనేసి. ఇంకా ఫైనల్లీ ఇంట్లోకి అయితే వచ్చేసారు. పెళ్లి సందడి అయితే ఫుల్ బాగా జరిగింది. మీరు కూడా చూసి బాగా ఎంజాయ్ చేసింటారని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా 5 రోజుల పెళ్ళి ఇంకా ఈ వ్లాగ్తో అయిపోయిందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మా ఏరియాలో ఏ ఫంక్షన్ జరిగిందో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఇంకా జరిగితే వస్తుంది వ్లాగు, చూసేయండి, వెయిటింగ్ చేయండి. Thank you for watching. అందరికీ బాయ్ బాయ్. ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.